ఘనంగా Chandrapalem కళ్యాణ మండపం శంకుస్థాపన. Chandrapalem గ్రామం కళ్యాణ మండపం నిర్మాణ శంకుస్థాపన కార్యక్రమం శనివారం గ్రామ ప్రజలు, యూత్ సభ్యుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. జీవీఎంసీ ఏడవ వార్డు పరిధి Chandrapalem ఎన్జీఓఎస్ కాలనీ సమీపంలో Chandrapalem గ్రామ ప్రజలందరి కోసం కళ్యాణ మండపం కొరకు కేటాయించిన స్థలంలో కళ్యాణ మండపం నిర్మాణం భూమి పూజ కార్యక్రమం శనివారం ఏడవ వార్డు కార్పొరేటర్ పిల్ల మంగమ్మ, పిల్ల వెంకట్రావు దంపతులు ముఖ్య అతిథులుగా పాల్గొని గ్రామ ప్రజలు, యూత్ సభ్యుల ఆధ్వర్యంలో శిలాఫలకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ Chandrapalem గ్రామంలో పేద మధ్య తరగతి ప్రజలందరూ నివసిస్తున్నారని, వారందరూ ఇరుకు రోడ్లు, నివాసాల మధ్య శుభకార్యాలు చేసుకునే పరిస్థితి ఉందన్నారు. దీని మూలంగా వర్షాలు పడినప్పుడు శుభకార్యాలకు ఆటంకంగా ఏర్పడి ఇబ్బందులకు గురయ్యే పరిస్థితులు తలెత్తుతున్నాయన్నారు. ప్రస్తుతం Chandrapalem గ్రామ ప్రజలు అందరూ ఏకమై ఒకటిగా నిలిచి కళ్యాణ మండప నిర్మాణం కార్యక్రమం తలపెట్టడం ఒక మంచి శుభకార్యానికి నాంది పలకడం విశేషమని, ఆ కార్యక్రమానికి కార్పొరేటర్గా ఆమె చేతుల మీదుగా ఆవిష్కరించడం సంతోషంగా ఉందన్నారు. త్వరగతిని కళ్యాణ మండపం నిర్మాణం పనులు పూర్తి చేసుకుని గ్రామ ప్రజలందరి చిరకాల కోరికను నెరవేర్చాలని గ్రామ ప్రజలను ఆమె కోరారు. ఈ కార్యక్రమంలో Chandrapalem గ్రామ ప్రజలు, గ్రామ యూత్ సభ్యులు పాల్గొన్నారు. అనంతరం మధ్యాహ్నం శంకుస్థాపన చేసిన స్థలంలో ఏర్పాటు చేసిన భోజనాల కార్యక్రమంలో వేలాది మంది గ్రామ ప్రజలు పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.